Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో భాగంగా చాలామంది బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నేతలు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మల్కాజ్గిరి చెందినటువంటి యువనేత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రజలంతా ఏమంటా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఓటేస్తామంటున్నారా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్ళ పాటు చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఓటేస్తామని చెప్తా ఉన్నారు?
ఈ 2 సంవత్సరాలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుందో ఆ పాలనను చూసి ప్రజలందరూ కూడా కేసీఆర్ సారే రావాలి, కేసీఆరే సీఎం ఉండాలి, ఈ దొంగ సీఎం మనకు వద్దు, ఈ ద్రోహం చేసిన సీఎం వద్దు, నమ్మకంతో ప్రజలు ఆయన వెంట ఉండి నమ్మించి ఎన్నో మంచి మంచి హామీలు అది చెప్పి ప్రజలని మాట మాయం చేసి ఓట్లు వేయించుకుని అంతేగాని దాని ప్రజలు మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీకి జీవితంలో ఓటు వేయరు. ఏదో ఒక అవకాశం ఇస్తున్నారు, బిచ్చగానికి ఇట్లా ఒక అవకాశం, ఇట్లా అవకాశం ఇస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన పాలన ఏంటంటే హైడ్రాతోని గరీబోళ్ళ ఇల్లులు కూలగొట్టి వాళ్ళని రోడ్ల పాలన చేసిన పార్టీ ఏదైనా ఉందా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. యువకులకు 2 లక్షల ఉద్యోగాలు జాబ్స్ ఇస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ సీఎం revanth reddy వెంటనే కాగానే అవి లేవు, ఏవీ లేవు. జస్ట్ ఆయన చేస్తున్న పాలన ఏదైనా ఉందంటే హైడ్రా, హెచ్సియు
హైడ్రా వల్ల కూడా ప్రజలకు మంచి జరిగింది, మేలు జరిగిందంటూ భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు.
భట్టి విక్రమార్క వాళ్ళు ఇల్లు కూలగొడతాం పోయి హైడ్రా అని చెప్పేసి ఆయనకి మేలు జరుగుతుందా? ఎక్కడుంటారంటే గరీబోళ్ళు, వాళ్ళంటే పెద్ద పెద్ద బంగ్లాల దాంట్లో ఉంటారు. గరీబోళ్ళకు 50 గజాలు 60 గజాలు చిన్న చిన్న ఇంట్లో ఉంటే ఆ ఇల్లును నువ్వు ఏమైనా ఉంటే మాట్లాడేసి డబుల్ బెడ్రూమ్ ఇప్పించి కూలగొడితే ఒక లెక్క ఉంటుంది. కానీ పొద్దున్నే వచ్చి జేసీబీ చేసి బుల్డోజర్ తెచ్చి కూలగొట్టేసి పబ్లిక్ని రోడ్ల పాలన చేస్తే
అంటే గత ప్రభుత్వాలు అక్రమంగా నిర్మించినటువంటి వాటినే మేము గులగొట్టినామని చెప్తా ఉన్నారు.
వాళ్ళందరూ ఎవరు నాయకులా, బీఆర్ఎస్ పార్టీ మెంబర్సా? లోకల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న గరీబోలు వాళ్ళందరూ ఆ ఇంట్లో ఒక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇల్లు కూలగొట్టలేరు. ఎవరైతే పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీని ఓటు ఎవరైతే వేసారో వాళ్ళ ఇల్లు సొంతం ఇల్లు కూలగొట్టిన పార్టీ ఏదంటే అది కాంగ్రెస్ పార్టీయే. ఈరోజు 15 రూపాయలు ఉన్న బస్ ఛార్జ్ని డబల్ చేస్తే 30 రూపాయలు అవుతుంది. మాలాంటి యువకులు కాలేజీలు పోవాలంటే నెలకు 3000 రూపాయలు. ఎవరండి 3000 రూపాయలు ఇస్తారా? ఈ revanth reddy ఇస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తారా? లేకపోతే రాహుల్ గాంధీ ఇస్తారా? 3000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకుంటారు యువకులు? ఇంతకుముందు 1500 పాస్ వస్తుండే, ఇప్పుడు 3000 అయింది పాసు. ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. మా జోబులు ఉంటాయి ఆ పైసలు ఏమన్నా?
అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల లబ్ధి జరిగింది కదా, మహిళలకు మేము ఇండైరెక్ట్గా డబ్బులు ఇచ్చినట్టే కదా అని చెప్తా ఉన్నారు.
మహిళలకు ఉదయం బస్సులు పెట్టిండు. బస్సులు పెడితే ఏమైతే బస్సులలో మహిళలు అక్కలు అందరు అమ్మలక్కలు జుట్లు పెట్టి కొట్లాడుకుంటారు, నా సీటు నా సీట్ నా సీట్ నాకు సీట్ కావాలి నాకు సీట్ కావాలని. అది ఫ్రీ బస్సా? ఒకవైపు ఏమో ఫ్రీ బస్ అంటుండు, ఇంకో వైపు వచ్చేసి ఏం చేస్తుండు, బస్సుల రేట్లు పెంచిండు. సంవత్సరంలే కదండి, ఇదేమైనా యూజ్ వస్తుందా పబ్లిక్? దీనివల్ల ఏమీ కూడా యూజ్ లేదు. ఇది ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఉందో కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద దెబ్బ పడబడుతుంది. దీంతో వచ్చేసి రాబోయే 2 సంవత్సరాలు
అంటే ప్రజలకు మంచి మంచి పథకాలు మేము అందజేస్తా ఉన్నాం. సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి ప్రజలంతా కూడా మా వైపు ఉంటారు, బీఆర్ఎస్ వైపు ఎందుకుంటారని వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రేషన్ షాప్కి వచ్చేసి ఈ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని, రేవంత్ రెడ్డిని, వీళ్ళ మినిస్టర్ సీతక్కని వీళ్ళందరూ వచ్చి రేషన్ షాప్లో బియ్యం తీసుకోమని చెప్పి. అవి తినే బియ్యమేనా అండి? ఇంతకుముందు కేసీఆర్ గారి పాలన ఉన్నప్పుడు ఏం మంచి బియ్యంలు ఉండే, ప్రతి ఒక్క గరీబ్ వచ్చి తీసుకోవాలి. ఇవాళ సేపు రేషన్ షాప్కి వస్తే బియ్యం ఇదేం బియ్యం అని లొల్లిలు అవుతున్నాయి బియ్యం కాడ.
ఇంత ఇరిగి ఇరిగి ఉంటున్నాయి బియ్యం. అది పోస్తే కూడా అన్నం తినడానికి కూడా లోపలికి వెళ్ళదు. ఎవరు కూడా గరీబ్ కూడా తినరు. ఎవరైతే కూలీ పని చేసుకుంటారో రోజుకి 500 వస్తారో వారు కూడా షాప్కి పోయి సన్న బియ్యం కొనుక్కొస్తుంది. కానీ ఈ రేషన్ షాప్లో ఎవరు కూడా బియ్యం తీసుకుని కొంటలేరండి.
హైదరాబాద్ నగరంలో నల్ల నీటి డబ్బులు కూడా ఇప్పుడు వసూలు చేస్తూ ఉన్నారు, ఛార్జీలు కూడా. దానికి ఏమైనా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయా జూబ్లీహిల్స్ నియోజకవర్గం?
అదే అంటున్నా నేను, 100% చెప్తున్నా అండి. జూబ్లీ హిల్స్లో పడ్డ ఇంపాక్ట్ చాలా పడ్డది. తులం బంగారం ఇస్తా అని చెప్పిన ఎటువై తులం బంగారం, స్కూటీలు ఇస్తా అని చెప్పిన ఎటువై స్కూటీలు ఎటువైనాయి, అన్నీ పోయినాయా? రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటున్నారు. ఈరోజు ఓట్ చోరీ ఎక్కడ జరుగుతుందండి? జూబ్లీ హిల్ కాన్స్టిట్యున్సీలో ఓట్ చోరీ జరుగుతుంది. ఒకటే ఇంటి మీద 40 ఓట్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఓటు అండి? రాహుల్ గాంధీ వస్తారా ఓట్ చోరీ అని చెప్పి మొత్తం మన భారతదేశం మొత్తం నిదానం చేస్తుండు. ఆ నిదానం దేనికి చేస్తున్నావు? నువ్వు ఇక్కడికి రా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి రా, తిరుగు. ఓట్ చోరీ ఎవరు చేస్తున్నారు? నీ పార్టీ పర్సన్, మీ క్యాండిడేట్ ఎవరైతే వాళ్ళు ఓట్ చోరీ చేస్తున్నారు.
అంటే దొంగోట్లు వస్తే ఎన్నికల సంఘం తప్పై ఉంటుంది, కానీ ప్రభుత్వానికి కావచ్చు, కాంగ్రెస్ నేతలు తప్పే ఉంటుంది అంట.
ఇంతకు ముందు ఇది అంతా ఎన్నిక సంఘ ఇప్పుడు ప్రభుత్వం అలాది ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ రాజ్యం కాదు, వాళ్ళ ఇష్టం. కాకపోతే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఇంత పిచ్చోలేం కాదు. 15 సంవత్సరాలు ఏదైతే గోపీనాథ్ గారు చేసిన మంచి మంచి పనులు ఉన్నాయో, గోపీనాథ్ గారు ఉన్నప్పుడే డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ప్రజలకి ఇక్కడ. దాని తర్వాత ఎవరికి కూడా రాలేదు. మీరు రోడ్లు చూడొచ్చు, వెల్ఫేర్ సొసైటీలు చూడొచ్చు, పార్కులు ప్రతి ఒక్కటి సూపర్. ఏ గల్లీకి పోయినా మేము ఓటు వేస్తే గోపీనాథ్ గారికి వేస్తాం, మీ కాంగ్రెస్ పార్టీని నమ్మం, ఒకసారి నమ్మి ద్రోహం మాకు జరిగిందని చెప్పి ప్రజల వెంట ఉన్నమాట.
అంటే గోపినాథ్ పనులు చేయొచ్చు, కానీ ఆయన భార్య సునీత మాగంటికి వేసే అవకాశాలు ఉంటాయి ఓట్లు.
అవునండి, ఇప్పుడు ఏమంటున్నా అంటే కడుపులోంచి పుట్టగానే వెంటనే అమ్మా నాన్నమ్మ కదా మనం, టైం పడుతుంది దేనికైనా, టైం పడుతుంది, టైంతో పాటు అన్నీ చేంజ్ అవుతుంది. ఆమె ఒక హౌస్ వైఫే, ఆమె ఒక పొలిటికల్ లీడర్ ఏం కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె కూడా నేర్చుకుంటుంది. ప్రజల కోసమే పనిచేసే గోపీనాథ్ గారు నేర్పించిన పాలన అది.
నవీన్ యాదవ్ స్థానికుడు కాబట్టి ఆయనకే పట్టం కడతారు ఇక్కడ ప్రజలు అని చెప్తా ఉన్నారు.
వీళ్ళు స్థానికులు కాదా? మళ్ళీ 15 సంవత్సరాలు 3 సార్లు ఎమ్మెల్యే అయింది కదా, ఎవరు వేసి రోడ్లు మళ్ళీ ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలే వేసారు కదా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలే వేసారు.
అవును.
బయట వాళ్ళు వచ్చి కుతుబుల్లాపూర్, మల్కాజ్గిరో లేదా ఇంకో వాళ్ళు వచ్చి వేయలే కదా. స్థానికులు కాకపోతే అప్పుడే ఎలా కొడుతున్నాయి కదా. 100% 100కి 100% మంచి మెజార్టీతోని సునీతమ్మ గారు గెలవబోతున్నారు, దీంట్లో నో డౌట్.